హాయ్ హలో ఫ్రెండ్స్, ఇది ప్రోటీజ్ అనమాట. ప్రోటీజ్ ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి వంద రూపాయలు పడుతుందండి. ఇది ఒక ఇంట్లో పది మంది తినొచ్చు అనమాట. వెజ్, ఇది నాన్ వెజ్ కదండి, వెజ్. ఇందులో ఉన్న ప్రోటీన్ గట్టిగా ఉంటుంది. ఉడకబెడతాం వల్ల చికెన్ లాగా అవుద్ది అన్నమాట. చూడండి, చికెన్. ఈ ప్యాకెట్ వచ్చి పది మందికి వస్తుందండి ఉడకబెడితే. మనం బిర్యానీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, దాంతోపాటు కూర కూడా వండుకోవచ్చు. అదే ప్యూర్ ఆర్గానిక్ ఆర్గానిక్ ఫుడ్ అనమాట ఇది. ఈ ప్యాకెట్ ఎవరికైనా కావాలంటే నా ఛానల్లో నెంబర్ పెడతానండి. ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు డోర్ డెలివరీ చేయబడిన అనమాట. ఎవరైనా ఇంటికాడ చుట్టాలు వచ్చారనుకోండి, మాంసం వెళ్ళే పని లేకుండా మనం డైరెక్ట్గా ఈ ప్యాకెట్తోనే వాళ్ళకి ఫుడ్, మంచి ఫుడ్ పెట్టవచ్చు. ఈ ఫుడ్ తిన్నారంటే మళ్ళీ ఈ ప్యాకెట్ వాళ్ళు కూడా అడుగుతారు అన్నమాట.